ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? క్షేమంగానే ఉన్నారు కదూ? మీరు ఎప్పటికీ క్షేమంగానే ఉంటారు. కారణం, మనం ఆరాధించే మన దేవుడు మన క్షేమాధారుడైన దేవుడు. ఒకవేళ ఈరోజు నీ బ్రతుకులో నువ్వు క్షామాన్ని, కన్నీళ్లను, కలవరాలను ఒకవేళ నీ బ్రతుకులో నువ్వు అనుభవిస్తున్నా, నిశ్చయంగా నీవు ఆరాధించే నీ దేవుడు రాగల కాలంలో నీ కన్నీటిని నాట్యంగా ఆయన మార్చబోతూ ఉన్నారు. విశ్వసించు, నీవు ఈ భూమి మీద బ్రతికిన దినాలంతా కృపాక్షేమాలు నిన్ను వెంబడించినట్లుగా నా దేవుడు నీ పట్ల కృప చూపించునుగాక. మంచిది. ఒక చిన్న ప్రశ్న, ఈరోజు ఉదయం మీ కుటుంబంలో అరుణోదయ ప్రార్థన జరిగిందా? ఉదయం లేవటంతో కనీసం ఒక అర్ధగంట అయినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? మరో చిన్న మాట, కనీసం 2 అధ్యాయాలైనా ఈరోజు బైబిల్ చదువుకున్నారా? ఒకవేళ ప్రార్థన చేయకపోతే, బైబిల్ చదవకపోతే, తమ్ముడు కనీసం ఇప్పుడైనా కొద్దిసేపు అయినా ఎందుకు దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయకూడదు? మంచిది. వాక్యం చెప్పే ముందు ఒక చిన్న ప్రశ్న, మీరు ఏమనుకోవద్దు. రాత్రి మీరు పండుకున్నారు కదా, రాత్రి డెఫినెట్గా మీకు కలలు వచ్చి ఉంటాయి కదా. ఒక చిన్న ప్రశ్న తమ్ముడు, యవన చెల్లి, రాత్రి పండుకున్నప్పుడు నీకు వచ్చిన కల ఏంటి? ఎలాంటి కలలో తమ్ముడు రాత్రి నీ కలలో రావటం జరిగింది? మానసికవేత్తలు చెప్తారు, ప్రతి మనిషికి కలలు వస్తాయి. విచిత్రం ఏంటో తెలుసా? మనుషులకు మాత్రమే కాదండి, జంతువులకు కూడా కలలు వస్తాయట. రోజుకొచ్చి 4 నుంచి 8 కలల దాకా ప్రతి మనిషి రోజుకొచ్చి అన్ని కలలు కంటా ఉంటాడట. ఆ కలలంటే పగటి కలలు కాదండి నేను చెప్పేది, రాత్రి పండుకునేటప్పుడు వచ్చే కలలు ఉన్నాయి కదా. అయితే మనిషి తాను కనినటువంటి కలలో 90% ఆ కలను మర్చిపోతూ ఉంటాడట. తాను కనిన కలను 90% కలలు మర్చిపోతాడట. జస్ట్ ఓ 10% కలలు మాత్రమే మనుషునికి గుర్తుంటాయట. చాలామంది మాట్లాడేటప్పుడు, అన్నయ్య ఎందుకో రాత్రిపూట అపవిత్రమైన కలలు వస్తున్నాయి, చెడ్డ చెడ్డ కలలు వస్తున్నాయి, వాటిని అంత వివరంగా నేను చెప్పలేను, కానీ ఆ కలలో ఎవరితోనో అపవిత్రంగా ప్రవర్తించినట్లు, కలలో నేను మలినమైపోతా ఉన్నాను అన్నయ్య, ఎందుకు ఇలాంటి అపవిత్రమైన కలలు వస్తున్నాయి? ఈ అపవిత్రమైన కలలు రాకుండా పవిత్రమైన కలలు కంటూ నా విశ్వాస జీవితాన్ని కొనసాగించాలంటే ఏం చేయాలి? కొంతమంది అంటారు, కలల్లో కూడా పాపం చేయకుండా పవిత్రంగా బ్రతికే జీవితం మనిషికి సాధ్యమేనా అని కొంతమంది అడుగుతారు. నేను అంటాను, 100కి 100 పాళ్ళు కాకపోయినా 100కి 90%, ఇంకా చెప్పాలంటే 100కి 100 పాళ్ళు కలల్లో కూడా మలినం కాకుండా పవిత్రంగా బ్రతకటం మనిషికి సాధ్యమే. నిజమే, మీరు అన్నట్లుగా బైబిల్లో యూదా భక్తుడు మాట్లాడుతూ ఇలా అంటాడు. యూదా పత్రిక 1 అధ్యాయం ఉంటుంది కదా, యూదా పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం, అటువలనే వీరు కలలు కనుచు శరీరమును అపవిత్రపరుచుకొనుచు అని అంటాడు. కొంతమంది అట కలల ద్వారా శరీరాన్ని అపవిత్రపరుచుకుంటూ ఉన్నారు. యూదా భక్తుడు మాట్లాడుతున్నాడు. అందరూ కాదు, కొందరు అని చెప్తూ కొందరు కలల ద్వారా శరీరాన్ని అపవిత్రపరుచుకుంటున్నారు అని మాట్లాడుతున్నాడు. మీరు అడిగే ప్రశ్న కూడా, అవునన్నయ్య, కొన్నిసార్లు కలల ద్వారా మేము అపవిత్రమైపోతున్నాం, కలల ద్వారా అపవిత్రపరచబడకుండా పవిత్రంగా బ్రతకటం సాధ్యమేనా అని మీరంటే 100కి 90% ఇది సాధ్యమే. ఇంకా చెప్పాలంటే 100కి 100 పాళ్ళు ఇది సాధ్యమే. కల ద్వారా అపవిత్రపరచబడకుండా పవిత్రంగా బ్రతకటం మనిషికి సాధ్యమేనా? ఒకవేళ సాధ్యమైతే ఎలా? నిన్నటి దినాన మనం విన్నాం కదా, అపోస్తుడైన పౌలు గారు దెస్సలోనియా సంఘానికి ఉత్తరం రాస్తూ మొదటి దెస్సలోనియా పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో ఇలా అంటాడు, మనం మేలుకుని ఉన్నను నిద్రపోవచ్చు ఉన్నను తనతో కూడా జీవించు నిమిత్తం ఆయన మన కొరకు మృతి పొందెను అన్నాడు. విన్నారు కదా ఈ మాట. కళ దేని మీద ఆధారపడుతుందో తెలుసా? నువ్వు మేల్కొని ఉన్నంతసేపు దేని గూర్చి నువ్వు ఆలోచిస్తావో, దేని గూర్చి మాట్లాడతావో, ఎవరి మధ్యలో తిరుగుతావో, ఎవరి మధ్యలో పనిచేస్తావో, ఏ మాటలు మాట్లాడావో, ఏవి చూసావో, ఏవి ఆలోచించావో, మనసులో ఏవి ఊహించావో. విచిత్రం తెలుసా? పగలు నువ్వు ఊహించిన ఊహే కొన్నిసార్లు రాత్రి కల ద్వారా అది బయలుపరచబడి.
అందుకని పౌలు గారు ఇక్కడ అంటాడు, మనం మేల్కొని ఉన్నను నిద్రపోవచ్చు ఉన్నను తనతో కూడా జీవించు నిమిత్తం అంటాడు. ఈ మాటకున్న అర్థం ఏంటంటే, నిన్నటి దినాన్న వాక్యం ఒకవేళ మీరు వినకపోతే తప్పకుండా వినండి. మేలుకొని ఉన్నంతసేపు కూర్చున్నా లేచినా యేసు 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 అంటూ ప్రతి క్షణం యేసయ్యతో కూడా నువ్వు గడిపితే, వాక్యం చదువుతూ, దేవుని గూర్చి ధ్యానిస్తూ, నాలుక ప్రభువును గూర్చి పాడుతూ, భక్తి కలిగిన ప్రజలతో కూర్చొని దేవుని గూర్చి సంభాషణ చేస్తూ, మేలుకుని ఉన్నంతసేపు నువ్వు దేవునితో గడిపితే తమ్ముడు, రాత్రి నీ కల కూడా తెలియకుండా దేవునితో కూడా గడిపేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. చివరికి నీ నిద్ర కూడా దేవునితో ఉండేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. మీరు అనొచ్చు, అన్నయ్య నిద్రలో మనం దేవునితో ఎట్లుంటాం అన్నయ్య అని అంటారా? ఎస్, యాకోబు భక్తుడు హెబ్రోను నుండి తన మేనమామ లాబాన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు బేతేల్లో ఆ రాత్రి పండుకున్నాడు కదా. ఆయనకి ఇంకా పెళ్లి కాలేదు, అవివాహితుడు. అవివాహితుడు ఆ రాత్రి పండుకుంటే ఆయనకు వచ్చిన కల చెప్పండి చెప్పండి, ఏ కల వచ్చింది? ఎవరో అమ్మాయి వచ్చినట్లు, తనతో మాట్లాడినట్లు, ఇట్లాంటి చీకటి కళలు ఏమైనా యాకోబు కన్నాడా? లేదు. ఆ కలలో ఏం జరిగింది? భూమి నుండి ఆకాశానికి వేయబడిన ఓ పెద్ద నిచ్చెన, ఆ నిచ్చెనకు పైగా దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నట్లు, ఆ నిచ్చెనకు పైగా మహోన్నతుడైన దేవుడుండి యాకోబు యాకోబు అని పేరు పెట్టి పిలుస్తున్నాడు. బా, యాకోబు కనిన కల ఎలాంటిది చెప్పండి? యాకోబు కలలో దేవదూతలను చూశాడు. Praise God. యాకోబు కలలో పరలోకాన్ని చూశాడు. Praise God. యాకోబు కలలో తండ్రి అయిన దేవునిని చూశాడు. ఎంత అద్భుతం! యాకోబు కలలో దేవుని స్వరం విన్నాడు. అంటే నిద్ర కూడా దేవునితో గడపొచ్చు అనేదే కదా ఈ మాటకున్న అర్థం. కలలో యాకోబు దేవుని స్వరం విని తుల్లిపడి లేచినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. ఈ మాట వింటున్న బిడ్డలారా, మీరు అనొచ్చు, అయ్యా ఆ కాలంలో జరిగిందయ్యా, ఈ కాలంలో ఇది సాధ్యమా అని అంటారేమో. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? కాలాలు మారినా మారని దేవుడు, స్థలాలు మారినా వ్యక్తులు మారినా మారని దేవుడు, మార్పు లేని దేవుడు. అందుకని పౌలు గారు అంటారు కదా, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ఏకరీతిగా ఉంటాడు, ఆయన కార్యాలు కూడా ఏకరీతిగా ఉంటాయి. తమ్ముడు నేనంట, చెల్లి, నీ జీవితంలో నీ కల కూడా యేసయ్యతో కూడా ఉండును గాక.
యాకోబే కాదు, భక్తుడైన యాకోబుకు పుట్టిన ఓ శ్రేష్టమైన కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడి పేరే యోసేపు. యోసేపు 17 సంవత్సరాల యవనస్తుడు. చూడండి, సహజంగా 17 సంవత్సరాల యవనస్తుడికి ఎలాంటి కలలు వస్తాయి? ఏ అమ్మాయితోనో మాట్లాడినట్లుగా, ఈ కాలంలో నవీన భాషలో చెప్పాలంటే ఏ అమ్మాయితోనో చాటింగ్ చేసినట్లుగా, ఏమంటారు, డ్యూయట్ త్రీ ఎట్ తమ్ముడు, అది డ్యూయట్, డ్యూయట్ అంట, నాకు తెలియదు, మాది కొంచెం పాతకాలం కదా, రైట్. డ్యూయట్ పాడినట్లుగా, యువళగీతం పాడినట్లుగా ఈ కాలంలో ఒక యవనస్తుడు కల వస్తాడు. కానీ అద్భుతం తెలుసా, 17 సంవత్సరాల పడుచువాడు పండుకుంటే ఆ పడుచువాడికి వచ్చినటువంటి కల భవిష్యత్తులో దేవుడు ఆయన్ని ఎట్లా ఆశీర్వదించబోతున్నాడో, ఆయన పట్ల దేవుడు జరిగించిన కార్యాలు కల ద్వారా దేవుడు బయలుపరిచాడు. అద్భుతం తెలుసా, యోసేపు కల దేవునితో ఉంది. యోసేపు కలలో కూడా అపవిత్రపరచబడకుండా పవిత్రుడిగా తను బ్రతికాడు. తల్లి, చెల్లి, పగలంతా నువ్వు దేవునితో బ్రతికితే, కూర్చున్నా లేచినా యేసయ్య పిచ్చోడు వైపో, యేసయ్య కొరకు పిచ్చిదాని వైపో. లోకం నిన్ను పిచ్చోడు అనొచ్చు, నిజమే. లోకం దృష్టికి మనం వెర్రి వాళ్ళమే, లోకం దృష్టికి పిచ్చోళ్ళమే, లోకం దృష్టికి మన భక్తి వెర్రితనంగానే కనబడుతుంది. పౌలు గారు అంటారు కదా, సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న ప్రజలకు వెర్రితనమేమో కానీ రక్షించబడుతున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది అంటాడు. విన్నారు ఈ మాట? ఆకాశం నుంచి పక్షులు కూడా సాక్ష్యం చెప్తా ఉన్నాయి. విన్నారా పక్షి స్వరం? Thank you. ఇప్పుడు నేను ఈ వాక్యం మన చర్చి ఆ టాప్ ఫ్లోర్ నుంచి, పైన డోమ్ ఉంటుంది, ఆ టాప్ ఫ్లోర్ నుంచి నేను మీతో మాట్లాడుతున్నాను. ఆకాశ పక్షులు కూడా దీనికి సాక్ష్యం చెప్తా ఉన్నాయి. విన్నారు కదా? మేలుకొని ఉన్నంతసేపు నువ్వు దేవునితో బ్రతికితే తమ్ముడు, నీ కల కూడా రాత్రి వేళ దేవునితో ఉంటుంది. కల ద్వారా నువ్వు అపవిత్రపరచబడకూడదు అంటే కూర్చున్నా లేచినా ఏసైను గూర్చి ధ్యానిస్తూ ఏసై కొరకు పిచ్చోడు అయిపో. ఆయన ధ్యానంలో బ్రతుకు, ఆయన ఊసులో బ్రతుకు, ఆయన ధ్యాసలో బ్రతుకు, ఆయన ధ్యానంలో బ్రతుకు. నీ కల కూడా దేవునితో ఉంటుంది. అపవిత్రపు కలలు రాకుండా దేవుడు నీ చుట్టూత కంచె వేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను మీ కొరకు.
యాకోబును కల ద్వారా దేవుడు ధైర్యపరిచినట్టు, యాకోబు కలలో దేవదూతలను చూసినట్లు, యోసేపు కలలో దేవుడు తన ప్రణాళిక యోసేపుకు తెలియచేసినట్లు, నీ జీవితంలో కూడా కల ద్వారా దేవుడు నిన్ను దర్శించేటట్లుగా నీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థన ఏకీభవించాను. తండ్రి, మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటల కొరకు స్తోత్రం. నా చేతులెత్తి ప్రతి బిడ్డను దీవిస్తున్నాను. పవిత్రమైన కలలు కనాలి ప్రభా. పవిత్రమైన కలలు మాకొచ్చినట్లుగా మేలుకొని ఉన్నంతసేపు మీతో గడిపే భాగ్యం ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. అలాగే ప్రభా, ఏదైనా ఏ పని నిమిత్తం నీ పిల్లలు బయలుదేరి వెళ్తున్నారో కృపా సమాధానాలు తోడుగా ఉంచయ్యా. వారు చేయ తలపెట్టిన ప్రతి పని ఆశీర్వదించబడాలి. ఈరోజు బిడ్డలు కన్నీళ్లు విడవకూడదయ్యా, దుఃఖంతో బ్రతకూడదయ్యా. ఈ దినమంతా ఆనందంగా బ్రతకాలి స్వామి. మీ సేవకుడిగా నా చేతులెత్తి ఆశీర్వదిస్తున్నాను. బిడ్డల కన్నీళ్లు నాట్యంగా మార్చబడునుగాక. తలపెట్టిన ప్రతి పనిలో జయాన్ని పొందుకుందురుగాక. మేలుకొని ఉన్నంతసేపు మీతో బ్రతికి వారి కల కూడా మీతో కూడా ఉండునుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. కృపా సమాధానములో మనందరికీ తోడయుండునుగాక. ప్రతిరోజు ఉదయం 5 గంటలకు షార్ప్గా షార్ట్ మెసేజ్ అప్లోడ్ చేయబడుతుంది. వినండి, అనేకులకు షేర్ చేయండి. May God bless you all.